ఓం మహాగణపతే నమః. జూన్ మాసపు ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక ఒకసారి మనం గమనించినట్టయితే ఈ మాసంలో కుజుడు జూన్ 7వ తేదీ వరకు కర్కటక రాశిలోను, శుక్రుడు మేషరాశిలో సంచారము, అదేవిధంగా బుధుడు వచ్చేసి జూన్ 6వ తేదీ వరకు వృషభ రాశిలోను, తర్వాత మిథున రాశిలోను జూన్ 22వ తేదీ వరకు, ఆ తర్వాత కర్కటక రాశిలోకి సంచారం అనేది ఉంటుంది. ఇక రవి వచ్చేసి మనకు జూన్ 14 వరకు వృషభ రాశిలో సంచారము, గురువు మిథున రాశిలో సంచారము, ఇక శని మీనరాశిలోను, రాహు మనకి కుంభరాశిలోను, అదేవిధంగా కేతు వచ్చేసి మనకి సింహరాశిలో సంచారం చేస్తున్నారు. ఇవి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని ద్వాదశ రాశుల వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. సింహరాశి వారికి జూన్ మాసంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు మనం ఒకసారి చూసినట్టయితే ఈ రాశి వారికి ముందుగా గ్రహస్థితి ఏ విధంగా ఉంది అనేది ఒకసారి మనం గమనించినట్టయితే వీరికి కుజగ్రహము 12వ స్థానంలోను 1వ స్థానంలోను సంచారం చేస్తున్నాడు. కుజగ్రహము ఈ రాశి వారికి అంతగా అనుకూలంగా కనిపించట్లేదు. ఇక శుక్రుడు ఈ రాశి వారికి చాలా చక్కటి ఫలితాలే అధికంగా మనకు ఇస్తున్నాడు. శుక్రగ్రహం అనుకూలంగా ఉంది. నవమ భావంలో శుక్రుని యొక్క సంచారము సింహరాశి వారికి కనిపిస్తుంది కాబట్టి 9వ స్థానంలో శుక్రుని యొక్క సంచారం చాలా చక్కగా ఉంటుంది. ఇక మనకి బుధుడు వచ్చేసి బుధుని గ్రహం కూడా దాదాపు ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలే ఈ మాసంలో కలగజేస్తున్నాడు. దశమ స్థానంలోను, లాభస్థానంలోను, అదేవిధంగా 12వ స్థానంలోను, ద్వాదశ భావంలో కూడా ఈ బుధుని యొక్క సంచారం ఉంటుంది కాబట్టి వీరికి బుధుడు దాదాపుగా అనుకూలంగానే ఉన్నాడు చివరి వారంలో తప్ప. ఇక రవిగ్రహము చాలా చక్కటి ఫలితాలు ఈ సింహరాశి వారికి ఈ మాసంలో కలగజేస్తున్నాడు. రవి దశమ స్థానంలోను లాభస్థానంలోను సంచారం చేస్తున్నాడు. దశమ స్థానంలో రవి దిగ్బలి కాబట్టి చక్కటి ఫలితాలు ఉంటాయి. లాభస్థానంలో సంచారం కూడా రవిగ్రహం వల్ల చాలా చక్కటి ఫలితాలు మనకు సింహరాశి వారికి గోచరిస్తున్నాయి. ఎందువల్ల అంటే రాశ్యాధిపతి చక్కగా మంచి ఫలితాలు కలగజేస్తాడు. ఇక చూసినట్టయితే గురువు సింహరాశి వారికి అనుకూలంగా ఉన్నాడు. మిథున రాశిలో సంచారం, లాభస్థానంలో సంచారం కాబట్టి గురుగ్రహం వల్ల కూడా చక్కటి ఫలితాలు ఈ రాశి వారికి కలుగుతున్నాయి. ఇక రాహు 7వ స్థానంలోను, కేతు 1వ స్థానంలోను, శని అష్టమ స్థానంలోను సంచారం అనేది ఈ మాసంలో ఈ రాశి వారికి ఉంటుంది. స్థూలంగా ఇవి ఈ మాసంలో ఈ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. వీటిని ఆధారంగా చేసుకుని ముందుగా ఈ సింహరాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. అయితే దాదాపుగా సింహరాశి వారికి ఈ మాసంలో అధికమైనటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలే కలుగుతున్నాయి. ఎందువల్లంటే ముందుగా మనం అనుకున్నట్టుగా శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు, బుధుడు అనుకూలంగా ఉన్నాడు, రవి అనుకూలంగా ఉన్నాడు, గురువు అనుకూలంగా ఉన్నాడు. కాబట్టి అనుకూలమైనటువంటి ఫలితాలే అధికంగా మనకు గోచరిస్తున్నాయి. మీరు ధార్మికమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. దంపతుల మధ్య ఆనందము, సంతోషము, సుఖము అనేది సింహరాశి వారికి తప్పకుండా ఉంటుంది. మంచి వస్త్రధారణ అనేది మంచి ధరిస్తారు. అదేవిధంగా ధనము లాభం కనిపిస్తుంది. భార్య వల్ల సంతోషము, ధనలాభం కనిపిస్తుంది. శుక్రుడు ముఖ్యంగా మీకు దశమాధిపతి, అదేవిధంగా మూడవ అధిపతి మీకు 9వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి మీకు వృత్తికి సంబంధించినటువంటి విషయాల్లో జర్నీస్, ప్రయాణాలు ఉండేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అయితే ఆ ప్రయాణాలు కూడా మీకు చాలా చక్కగా ఉంటాయి, అనుకూలంగా ఉంటుంది, కంఫర్టబుల్గానే ఉంటుంది. కాబట్టి ప్రయాణాలు ఉండే అవకాశాలు అయితే మనకు ఈ సింహరాశి వారికి ఈ మాసంలో కనిపిస్తున్నాయి. ఇక చూసినట్టయితే ధైర్యంగా మీరు వృత్తిలో ముందుకు వెళ్తారు. తద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి. మీ యొక్క అభిప్రాయాలను మీరు వృత్తిలో పరిగణలోకి తీసుకుంటారు. సహోద్యోగులు మీకు సహాయ సహకారాలు కూడా తప్పకుండా అందజేస్తారు. వృత్తిలో ఓవరాల్గా మీరు పనిచేసే చోట ఎక్కడైనా కూడా ఈ మాసంలో కంఫర్టబుల్ అనేది తప్పకుండా ఉంటుంది. సోదరి సోదరిమణులు మీకు సహాయ సహకారాలు కూడా అందజేస్తారు. ఇక చూసినట్టయితే మీ ఎఫర్ట్స్ వల్ల శత్రువులను కూడా జయిస్తారు. బుధుడు దశమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. దశమ స్థానంలోను అదేవిధంగా 11లోను 12లోను సంచారం చేస్తున్నాడు. బుధుడు రెండవ అధిపతి, లాభాధిపతి, ముఖ్యంగా దశమ స్థానంలో సంచారము. కాబట్టి వృత్తి విషయంలో చాలా చక్కగా ఉంటుంది, లాభదాయకంగా ఉంటుంది. శుక్రుడు కూడా మనకు దశమాధిపతి శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు. అదేవిధంగా బుధుడు కూడా లాభాధిపతి దశమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి రెండవ అధిపతి ధనాధిపతి కూడా దశమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి వృత్తికి సంబంధించినటువంటి విషయాల్లో కంఫర్టబుల్గా ఉండడమే కాకుండా ధనలాభం కూడా మనకు అధికంగా గోచరిస్తుంది. ముఖ్యంగా ఇది ఈ వారము అంటే ఈ 3 వారాలు, ఈ మాసంలో 3 వారాల వరకు ఈ యోగం అనేది చక్కగా మనకు సింహరాశి వారికి కనిపిస్తుంది. దీంట్లో ధనం సేవింగ్స్ అనేవి ఉంటుంది. మనకు ఆడిటింగ్ వ్యవహారాల్లో ఉన్న వారికి కూడా చాలా చక్కగా ఉంటుంది. కొనడము, అమ్మడము లాంటివి చేస్తున్న వారికి కూడా చాలా చక్కటి ఫలితాలు సింహరాశి వారికి ఈ మాసంలో గోచరిస్తున్నాయి. మాట ద్వారా, కమ్యూనికేషన్ ద్వారా మీరు చాలా చక్కటి సంపాదన అనేది పొందేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ట్రేడింగ్ చేసే వాళ్ళకు, ఇన్వెస్ట్మెంట్స్ వాళ్ళు చేసే వాళ్ళకు, వ్యాపారం చేసే వాళ్ళకు కూడా ఈ మాసంలో బుధగ్రహం వల్ల అనుకూలమైనటువంటి ఫలితాలు మనకు గోచరిస్తున్నాయి. ఇక రవి కూడా వీరికి చాలా చక్కగా అనుకూలంగా ఉన్నాడు. రవి ముఖ్యంగా దశమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా లాభస్థానంలో కూడా మనకు జూన్ 14 తర్వాత లాభస్థానంలో కూడా రవి యొక్క సంచారం అనేది ఉంటుంది. కాబట్టి రవి దశమ స్థానంలో దిగ్బలి, అదేవిధంగా రాశ్యాధిపతి కాబట్టి దశమ మీ యొక్క మీరు పనిచేసే చోట మీ యొక్క ప్రభావము అనేది తప్పకుండా ఉంటుంది. మంచి లీడర్షిప్ క్వాలిటీస్లో మీలో పెరుగుతాయి. తద్వారా ఏదైనా టీమును కనుక మీరు హ్యాండిల్ చేస్తున్నట్టయితే సక్సెస్ఫుల్గా టీమును హ్యాండిల్ చేయగలుగుతారు. అంతేకాకుండా మీ యొక్క గోల్స్ ఏదైతే ఉన్నాయో ఆ గోల్స్ను కూడా తప్పకుండా సాధించుకోగలుగుతారు. వృత్తికి సంబంధించినటువంటి విషయాల్లో తప్పకుండా రవిగ్రహం వల్ల చాలా అనుకూలంగా మనకు ఈ మాసంలో సింహరాశి వారికి కనిపిస్తుంది. అయితే మీకు రాశ్యాధిపతి అయినటువంటి రవి జూన్ 14 తర్వాత లాభస్థానంలో కూడా సంచారం చేస్తాడు కాబట్టి అంటే మీ యొక్క రాశ్యాధిపతి అంటే మీరు లాభస్థానంలోకి సంచారం చేస్తున్నట్టు లెక్క. కాబట్టి అన్నింటా లాభదాయకంగా మనకు కనిపిస్తుంది. పనికి తగినటువంటి ఫలితము అనేది మీకు కలుగుతుంది. కార్యసిద్ధి కనిపిస్తుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడపడము, సమాజంలో ఆరోగ్యంగా ఉండడము, ఆర్థిక అభివృద్ధి, అదేవిధంగా అన్నింటా అనుకూలత అనేది మనకు రవిగ్రహం వల్ల కూడా మనకు ఈ సింహరాశి వారికి ఈ మాసంలో గోచరిస్తున్నాయి. ముఖ్యంగా గురుగ్రహం కూడా చాలా చక్కగా మనకు సింహరాశి వారికి ఉంది కాబట్టి గురుగ్రహము పంచమాధిపతి అష్టమాధిపతి అయినటువంటి గురుగ్రహము లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. సంతానానికి సంబంధించినటువంటి విషయాల్లో తప్పకుండా అనుకూలత అనేది ఉంటుంది. సంతానం లేని వారికి, సంతానం కోరుకున్న వారికి సంతానం కలుగుతుంది. అదేవిధంగా మీరు ఇంకా చూసినట్టయితే ఇన్వెస్ట్మెంట్స్ వల్ల తప్పకుండా లాభాలు అనేవి కనిపిస్తున్నాయి. ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా ఉన్నాయి. అంతేకాకుండా చూసినట్టయితే మీ వ్యాపారాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇన్వెస్ట్మెంట్స్ వల్ల లాభాలు, రిలీజియస్ ధార్మికతకు సంబంధించినటువంటి విషయాల్లో మీరు ఆసక్తి చూపేటటువంటి అవకాశాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. స్నేహితులు లేదా బంధువుల ద్వారా కూడా ధనలాభము, అదేవిధంగా సహాయ సహకారాలు పొందేటటువంటి అవకాశాలు మనకు గోచరిస్తున్నాయి. ఇవి స్థూలంగా సింహరాశి వారికి ఈ మాసంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనుక మనం ఒకసారి చూసుకున్నట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు రాహు సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నది, కేతు 1వ స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా పడండి. మీ యొక్క భార్య ఆరోగ్య విషయం కూడా మీకు, లేదా భర్త ఆరోగ్య విషయము మీకు కాస్త చింత కలిగించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో మీరు జాగ్రత్త పడండి. అదేవిధంగా భార్య భర్తల మధ్య గొడవలకు తావు ఇవ్వకండి, మనస్పర్ధలకు తావు ఇవ్వకుండా ఉండడం అనేది ఈ మాసంలో ఈ రాశి వారికి చెప్పదగినటువంటి సూచన. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా మీరు రాహుకు సంబంధించినటువంటి ఏదైనా పరిహారాలు చేసుకోవడము, లేదా రాహు బీజ మంత్రాన్ని పఠించడము, దుర్గాదేవిని పూజించడం వల్ల ఈ మాసంలో మీకు కలుగుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇవి స్థూలంగా మనకు సింహరాశి వారికి ఈ జూన్ మాసంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు.
ఇవి ఈ జూన్ మాసంలో ఉన్నటువంటి ద్వాదశ రాశి ఫలితాలు. అయితే ముందుగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన యొక్క జన్మ జాతకంలో గనక చక్కటి గ్రహస్థితి, చక్కటి దశ, అంతర్దశ కనుక నడుస్తున్నట్టయితే మీకు అంతగా ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి రావు. ఒకవేళ మీకు జన్మ జాతకంలో కూడా అంతగా అనుకూలమైనటువంటి దశ, అంతర్దశలు నడుస్తలేవు, అదేవిధంగా గోచారంలో కూడా ఇబ్బందిగా ఉన్నప్పుడు తప్పకుండా మనకు ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి వచ్చే అవకాశాలు అధికంగా ఉంటాయని గుర్తించండి. ఇది స్థూలంగా మనకున్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో లేదా మరొక మంచి టాపిక్తో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.